ration card కలిగిన వారికి భారీ శుభవార్త. రేషన్ కార్డు కలిగిన వారికి అదిరే గుడ్ న్యూస్. ఏంటని అనుకుంటున్నారా? అయితే మీరు ఈ విషయం తెలుసుకోవాల్సిందే. ప్రభుత్వం ration card కలిగిన వారికి తీపి కబురు తీసుకువచ్చింది. దీనివల్ల చాలా మందికి ఊరట లభిస్తుందని అనుకోవచ్చు. ప్రజా పంపిణీ వ్యవస్థ ప్రక్షాళనకు రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించింది. అవసరం ఉన్న చోట రేషన్ దుకాణాల సంఖ్య పెంచాలని సంకల్పించింది. ఈ మేరకు చిత్తూరు జిల్లాలో డెబ్బై నుంచి ఎనభై చౌక దుకాణాలు పెరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం జిల్లాలో ప్రతి నెల ఐదు పాయింట్ నాలుగు మూడు లక్షల కార్డులకు పదమూడు వందల డెబ్బై తొమ్మిది చౌక దుకాణాల ద్వారా నిత్యావసర సరుకులు అందజేస్తున్నారు. ఈ తరుణంలో ఎండియు వాహనాల వ్యవస్థకు స్వస్తి పలికి డీలర్ల వ్యవస్థను బలోపేతం చేయాలని ప్రభుత్వం యోచిస్తోంది. రేషన్ కార్డుల ప్రాతిపదికన చౌక దుకాణాలను ఏర్పాటు చేయనున్నారు. గ్రామీణ ప్రాంతాల్లోని ఒక చౌక దుకాణంలో నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై, పట్టణ ప్రాంతంలో ఐదు వందల నుంచి ఐదు వందల యాభై, కార్పొరేషన్ల పరిధిలో ఆరు వందల నుంచి ఆరు వందల యాభై కార్డులు ఉండేలా చూసుకుంటున్నారు. ఇక ప్రతి గ్రామ పంచాయతీలో కనీసం నాలుగు వందల కార్డులు ఉండేలా చర్యలు తీసుకోనున్నారు. ఈ దిశగా చౌక దుకాణాల హేతుబద్ధీకరణకు కసరత్తు చేపట్టనున్నారు. అంటే దుకాణాల సంఖ్య పెరగనుంది. జిల్లాలో ఎనిమిది వందల కార్డుల కన్నా ఎక్కువగా ఉన్న రేషన్ దుకాణాలు అరవై నుంచి డెబ్బై ఐదు ఉన్నట్లు సమాచారం. అంటే ఈ ఏరియాల్లో చౌక దుకాణాల సంఖ్య పెరగనుంది. వీటి పరిధిలో సరుకుల పంపిణీలో జాప్యమవుతూ ఉండడంతో కొత్త దుకాణాలు ఏర్పాటు చేయనున్నారు. ఏపీ ప్రభుత్వం నుంచి సమగ్ర మార్గదర్శకాలు రాగానే హేతుబద్ధీకరణ ఉంటుందని జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారులు పేర్కొన్నారు. అంటే త్వరలోనే రేషన్ సరుకులు రద్దీ లేకుండా పొందొచ్చు.